అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది, తెలియపరచబోతుంది ఏమిటి అంటే, సాధారణంగా ప్రతి ఒక్క మనిషి తనకు సంబంధించి అన్నిటి విషయాల గురించి తెలుసుకోవాలన్న ఆలోచనతోటి ఉంటూ ఉంటాడు. తన యొక్క గతం గురించి ఆల్రెడీ గతం జరిగింది కాబట్టి జరగబోయేటువంటి పరిస్థితుల్ని తెలుసుకోవాలన్న ఆలోచనతోటి కొంతమంది ఉంటారు. దీనికి ప్రధానంగా కావాల్సింది ఏంది? జ్యోతిష్యము మనం తెలుసుకోవాలి అనుకుంటే, లేదా ఎవరి చేతనైనా చెప్పించుకోవాలి అనుకుంటే దేని గురించి చెప్పించుకుంటారు? రాబోయేటువంటి కాలం కానీ, ఇప్పుడున్నటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది, సంతానం గురించి కానీ, తన యొక్క ఆరోగ్య పరిస్థితి కానీ, అన్నదమ్ముల గురించి కానీ, వాహనాల గురించి కానీ, తల్లి యొక్క ఆ స్థానం నుంచి వచ్చేటువంటి లాభ నష్టాలు కానీ, తండ్రి నుంచి రాబోయేటువంటి లాభ నష్టాలు కానీ, అదృష్టం గురించి కానీ, తర్వాత విద్య గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, తనకు జరగబోయేటువంటి నష్టాల గురించి కానీ, ఆపదల గురించి కానీ, అనారోగ్య సమస్యల గురించి కానీ, ఇవన్నీ వచ్చినప్పుడు వాళ్ళ వారికి సరైనటువంటి Date Of Birth కనుక ఉన్నట్లయితే వారికి ఎవరైనా సరే ఎందుకు వచ్చింది అనేది వాళ్ళు చూసుకొని మంచిగా చెప్పటానికి అవకాశం ఉంటుంది. తర్వాత వచ్చేసరికి దానికి సంబంధించినటువంటి పరిహార మార్గాలు ఏవైతే ఉన్నాయో ఆ మార్గాలను చేసుకోవటం వల్ల వారికి ఉపశమనం కలగటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి దీనికి కావాల్సింది ఏంది? ఆ మనిషి ఎప్పుడు పుట్టాడు, ఏ సమయానికి పుట్టాడు అనేది కావాలి. ఇప్పుడంటే మనకి Date Of Birth లు ప్రతి ఒక్కరూ నోట్ చేస్తున్నారు. అట్లా కాకుండా అంతేకాకుండా ఏదైనా హాస్పిటల్లో పుట్టినట్లయితే పలానా సమయానికి, పలానా రోజున పలానా సమయానికి పుట్టారని చెప్పేసి కూడా టైంతో సహా వారు Date Of Birth certificate ఇవ్వటం అనేది జరుగుతుంది. ఒక కాగితం మీద రాసి ఇవ్వటం అనేది జరుగుతుంది. దాని ప్రకారంగా Date Of Birth certificate అనేది మనం సృష్టించుకోవచ్చు. అది పర్మనెంట్గా ఉంటుంది. కానీ పూర్వకాలంలో ఏం చేసేవారు, కొంతమంది కాస్త చదువుకున్న వాళ్ళు కనుక అయినట్లయితే, చదువుకొని విజ్ఞానవంతులు కనుక అయినట్లయితే వారు ఏం చేసేవారు, ఏ సమయానికి పుట్టారు, ఏ రోజున పుట్టారు, తిథి, వార, నక్షత్ర మొత్తము ఏంటంటే రాసుకొని పక్కన పెట్టుకునేవాళ్ళు. కొంతమంది రాసుకొని కూడా దాన్ని ఎక్కడంటే అక్కడ పడేసేసి వారికి గుర్తు అనేది లేక ఇబ్బంది పడేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇట్లాగా Date Of Birth లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇదివరకు వీడియోలో నేనేం చెప్పాను, పుట్టిన తేదీ సమయంతో జ్యోతిష్యం చెప్పటమే కాకుండా పుట్టిన తేదీ సమయం లేకుండా వారి యొక్క పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఉంటాయి, వారి యొక్క ఇంటి పరిస్థితి ఎట్లా ఉంటుంది, అన్నీ వాళ్ళ యొక్క మధ్యలో ఏది భార్యాభర్తల మధ్యలో కానీ తల్లిదండ్రుల మధ్యలో కానీ ఎట్లాంటి సంబంధాలు ఉంటాయి అనేది వివరంగా ఇది వరకు చెబుతానని చెప్పేసి చెప్పాను. అందులో భాగంగా నేను ఇప్పుడు ఏం చెబుతున్నానంటే, మనిషికి ఏదైనా సరే Date Of Birth కనుక ఈ రోజా రేపా లేదా కరెక్ట్ Date Of Birth తెలియలేనటువంటి పరిస్థితుల్లో వారు ముందుగా అనుకుంటారు. ఇప్పుడు సపోజు పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ముప్పయో తేదీన, ముప్పై ఒకటో తేదీన, ఒకటో తేదీన అని కొంతమంది పరిస్థితులు వాళ్ళకి ఏంటంటే గుర్తులేనటువంటి పరిస్థితుల్లో పెద్దవాళ్ళు చెప్పినటువంటి ఆధారాలతోటి ఒక అంచనా వేసుకుంటూ ఉంటారు. ఆ అంచనా ప్రకారము ఎవరికైనా సరే ఆ అంచనాలు ఉండి ఒకరోజు కానీ రెండు రోజులు కానీ నెల రోజులైనా పర్వాలేదు, ఎప్పుడైనా సరే బాగా ఎక్కువ టైం కాకుండా తక్కువ టైం కనుక అయినట్లయితే, పోనీ ఇప్పుడు కొంతమందికి ఏంటంటే ఎనభై మూడా ఎనభై నాలుగా తెలియదు, పలాని సమయంలో పుట్టాము ఎనభై మూడో ఎనభై నాలుగు ఎనభై ఐదో తెలియదు. కొంతమంది ఏంటంటే ఆ ఆ రోజు పుట్టాము అని తెలుసు కానీ ఏ సమయంలో పుట్టామనేది వారికి చాలామందికి కొంతమందికి ఏంటంటే తెలియదు. అట్లాంటి సమయంలో ఏంటంటే వారు వాళ్ళ యొక్క పరిస్థితులు ఎట్లా ఉంటాయి ఏమిటి అనేది సాధ్యమైనంత వరకు తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటారు. అట్లాంటి వాళ్ళకి నేను ఒక విధానం ద్వారా వారి యొక్క సమయము సమయము నిర్ధారణ చేయాలన్న ఆలోచనతో నేనున్నాను. అంటే పుట్టిన తేదీ సమయము వారికి అంచనాగా గుర్తుండి అంచనాగా గుర్తుండి ఒక రోజు కానీ రెండు రోజులు కానీ వారం రోజులు కానీ నెల రోజులు కానీ లేదా సంవత్సరాలు కనుక అంతా నెల టైము రోజు అంతా కరెక్ట్గా ఉంది, సంవత్సరము తేడా పడ్డా సరే ఆ రోజున ఎట్లా ఉన్నాయి అనేది ఆ రోజును బట్టి వాళ్ళ యొక్క జరిగినటువంటి విషయాలను బట్టి వారి యొక్క స్థితిగతులను బట్టి నేను చూసినటువంటి ఆ ఏదైతే జాతక చక్రం ఉందో ఆ చక్రాన్ని బట్టి మొత్తం పర్ఫెక్ట్గా మ్యాచ్ కనుక అయినట్లయితే ఆ వాళ్ళు వాటికి వాళ్ళు పడ్డటువంటి ఇబ్బందులు కానీ నేను అనుకున్నటువంటి లక్షణాలు కానీ ఇట్లాగా మొత్తం ఏంటంటే చూసి వారికి సరైనటువంటి సమయాన్ని సరైనటువంటి రోజును చెప్పటం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే దీనికి వచ్చేసరికి నేను ఒక రోజుకి వచ్చేసరికి ఒక పన్నెండు వందలు నేను తీసుకోవటం అనేది జరుగుతుంది. దేనికంటే సాధారణంగా ఒక మనిషికి జాతకం నేను చెప్పేటప్పుడు ఒక గంట నుంచి గంటన్నర, రెండు గంటలు ఆ టైం పడుతుందన్నమాట. అందువల్ల ఏంటంటే సాధ్యమైనంత వరకు నేను ఇది కూడా ఏంటంటే అదే విధంగా చెప్పాలి అన్న ఆలోచనతో ఉన్నాను. ఉదాహరణకి మీరు ఎవరైనా సరే రోజుకు పన్నెండు లగ్నాలు, మేషం దగ్గర నుంచి మీనం వరకు పన్నెండు లగ్నాలు, ఈ లగ్నాలు మొత్తం నేను చెక్ చేసుకుంటూ వస్తాను. ఉదాహరణకి మీకు ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ముప్పయో తేదీ పుట్టారనుకోండి. ఉదయం పుట్టారా, మధ్యాహ్నం పుట్టారా, సాయంత్రం పుట్టారా అనేది తెలియదు. తెలియనప్పుడు ఆ లగ్నాన్ని ఆధారంగా చేసుకొని మీ యొక్క లక్షణాలను బట్టి, మీరు పడ్డ ఇబ్బందులను బట్టి నేను మీకు పలానా సమయంలో మీరు పుట్టడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పటానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే మీరు మీకు కొన్ని లక్షణాలు గుర్తుండాలి. ఎప్పుడు ఇబ్బంది పడ్డారు ఏమిటి అనేది మీకు గుర్తుండగలిగినట్లయితే నేను చెప్పి నేను పలానప్పుడు ఇట్లా ఇబ్బంది పడ్డారు, పలాంది పలానప్పుడు ఈ విధంగా జరగటానికి అవకాశం ఉంటుంది, మరి మీ అమ్మగారి పట్ల ఇట్లా ఉంటుంది, మీ నాన్నగారి పట్ల ఇట్లా ఉంటుందని కొన్ని లక్షణాలని మీకు నేను చెప్పటానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ లక్షణాలను బట్టి కరెక్ట్గా కనుక సెట్ అయినట్లయితే ఒక పది రోజులు అటు కానీ పది రోజులు ఇటు కానీ మీ కనుక కరెక్ట్గా సమయం కనుక అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు వచ్చేసరికి సెప్టెంబరు పోయిన ఆగస్టు దాకా, ఆగస్టు పదిహేనో తేదీ దాకా మీరు ఇబ్బంది పడ్డారు, పలానా పరంగా ఇబ్బంది పడ్డారు అంటే అతను అవునండి అని చెప్పేసేసి సమాధానం చెబితే అది కరెక్ట్ Date Of Birth అయి ఉంటుంది. అట్లా కాకుండా ఆ పదిహేను కంటే ముందు ఒక పది రోజులు పదిహేను రోజుల ముందు అట్లా ఇబ్బంది పడ్డాను అంటే కొద్దిగా ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు కొద్దిగా గ్యాప్ అనేది కొద్దిగా ముందుకి వెళ్ళటానికి అవకాశం అనేది ఉంటుంది. ఓవరాల్గా చెప్పాలంటే మీ Date Of Birth time కరెక్ట్గా కనుక మీకు తెలియనటువంటి పరిస్థితుల్లో నెల కానీ రోజు కానీ సంవత్సరం కానీ ఈ మూడిట్లో టైంతో సహా ఈ నాలుగిటితోటి మీరు నాలుగిట్లో ఏది కరెక్ట్గా మిగతా మూడు కరెక్ట్గా ఉండి నాలుగోది కరెక్ట్గా లేకపోయినా సరే నేను మీకు ఆ కరెక్ట్ అయినటువంటి సమయం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. తేదీ కరెక్ట్గా లేకపోయినా, మరి నెల కరెక్ట్గా లేకపోయినా, సంవత్సరం కరెక్ట్గా లేకపోయినా, టైం కరెక్ట్గా లేకపోయినా నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎట్లాగంటే ఎట్లా పడితే అట్లా చెప్పాలన్న ఆలోచన నాకున్నది.
అది న్యాయం కూడా కాదు. ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా నేను చెప్పే మీకు సెట్ అవ్వాలి. అట్లాగనే నేను చెప్పినవి అక్కడ మీకు జరిగి ఉండాలి. ఇంకొకటి, నేను చెప్పినటువంటి ఆ లక్షణాలు అనేది మీ తల్లిదండ్రులకు కానీ మీ సంతానానికి కానీ మీకు కానీ పర్ఫెక్ట్గా సెట్ అవ్వగలిగినప్పుడు మాత్రమే నేను చెప్పింది మీకు కరెక్ట్గా ఉన్నట్టు లెక్క. కాబట్టి దీనికి నేను ఒక రోజుకు వచ్చేసరికి పన్నెండు వందలు తీసుకునేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే చాలా టైం పడుతుంది. ఇదివరకు వీడియోలో చెప్పాను, ఇట్లాగా జ్యోతిష్యం చెబుతాను, ఒక ఐదు వందల రూపాయలు తీసుకుంటానని చెప్పి చెప్పిన సందర్భంలో చాలామంది చేశారు. భగవంతుడి దయ వల్ల ఒక పదిహేను మంది దాకా చెప్పగలిగాను. ఆ పదిహేను మందిలో పదిహేను మందికి మంచిగానే ఉంది. కొంతమందికి ఇట్లాగ Date Of Birth కూడా సమయం కూడా సెట్ చేశాను కాబట్టి ఇట్లా చేస్తే బాగుంటుంది కదా అన్న ఆలోచన నాకు రావటం అనేది జరిగింది. అందులో భాగంగా ఇట్లాగా ఈ వీడియో తీస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఎవరికైనా Date Of Birth పర్ఫెక్ట్గా ఉండి జాతకం చెప్పించుకోవాలి అనుకుంటే ఒక గంటకు నేను ఒక ఐదు వందల రూపాయలు నేను తీసుకోవటం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఆ గంటలో మీరు ఏ దేని గురించి అయినా సరే, మీ మీ గురించి కానీ పిల్లల గురించి కానీ ఎవరి గురించి అయినా సరే Date Of Birth ఉంటే చెప్పేస్తాను. అట్లా కాకుండా గంట దాటిందనుకోండి, మరలా ఒక ఐదు వందలు నేను ఖచ్చితంగా తీసుకుంటాను. కాబట్టి ఎందుకంటే మీకు డబ్బులు ఈ విధంగా ఒక ఐదు వందలు తీసుకున్నానంటే నేను చెప్పింది మీకు పర్ఫెక్ట్గా ఉన్నట్లయితేనే అంత కాన్ఫిడెన్స్గా నేను తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తాను, ముందుగానే చెప్పేస్తాను. ఒకవేళ Date Of Birth కానీ సమయం కానీ Date కానీ ఇవన్నీ లేవనుకోండి, ఒక రోజా రెండు రోజుల మూడు రోజులు అనుకోండి, ఫస్ట్ ఒక రోజులో చూడాలి అంటే పన్నెండు వందలు తీసుకుంటాను. ఇంకా అట్లాగా రోజుకు పన్నెండు వందలు చొప్పున మీరు నెల రోజులు చూపించుకుంటారు, రెండు రోజులు చూపించుకుంటారు, మూడు రోజులు చూపించుకుంటారు. నాకు ఫోన్ కాంటాక్ట్లో ఉంటూ వాళ్ళతోటి మాట్లాడుతూ వారికి జరిగినటువంటి విషయాలు వివరిస్తూ వారి యొక్క లక్షణాలని వాళ్ళకి వాళ్ళకి చెబుతూ ఎక్కడైతే వాళ్ళ Date Of Birth ఉంటుందో ఆ సమయంలో పుట్టినప్పుడు ఎట్లాంటి లక్షణాలు అయితే ఉంటాయో ఆ లక్షణాలు బట్టి వాళ్ళకి చెప్పేటువంటి ప్రయత్నం చేసి వాళ్ళ యొక్క సరైనటువంటి సమయం కానీ నెల కానీ తర్వాత వచ్చేసరికి సంవత్సరం కానీ. ఇప్పుడు కొంతమంది ఒకటి పన్నెండు ఆ ఇయర్ అనేది గుర్తులేదు, సమయం గుర్తుంది. అట్లాంటప్పుడు ఆ ఇయర్ అనేది మనం చూసుకుంటూ వెళ్ళాలన్నమాట, వెనక్కి చూసుకుంటూ వెళ్ళాలి. అట్లాగా ఇయర్ కనుక లేకపోయినా సరే సెట్ చేయటం అనేది జరుగుతుంది. సెట్ చేయటం కాదు, ఆల్రెడీ ఆ సమయం ఎట్లా ఉంది, ఆ సమయంలో ఇప్పుడు ఎనభై మూడు ఉంది, ఆ ఎనభై మూడు కరెక్ట్గా లేదనుకోండి ఎనభై నాలుగు చూస్తాను.
ముందు ఒక పది, తర్వాత ఒక పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు అట్లాగే చూసుకుంటూ వస్తే ఏదో ఒక పాయింట్ దగ్గర అతనికి కరెక్ట్గా సెట్ అవ్వటానికి అవకాశం అనేది ఉంటుంది. నేను చూస్తున్నాను అనే దానికంటే భగవంతుడు నా ద్వారా చూపిస్తున్నాడు అనేది నేను బాగా నమ్ముతాను. కాబట్టి మీలో ఎవరికైనా సరే Date Of Birth అన్నీ తెలిసి కాస్త ఒక రోజు కానీ, రెండు రోజులు కానీ, సమయం కానీ, నెల కానీ, సంవత్సరం కానీ తేడా కనుక పడ్డట్లయితే ఒకరోజు మొత్తం పన్నెండు లగ్నాలు చూసుకుంటూ రావాలి. కాబట్టి ఆ లగ్నాలని బట్టి ఆ మీరు చెప్పినటువంటి సమయాన్ని బట్టి ముందుకో వెనక్కో అట్లా వెళ్తూ ఉంటాను. దానికి వచ్చేసరికి నేను తీసుకునేటువంటి ఫీజు చెప్పాను కదా, పన్నెండు వందల రూపాయలు తీసుకుంటాను. కానీ డబ్బులు వృధా మాత్రం ఎప్పటికీ కావు. కారణం ఏంటంటే భగవంతుడి మీద ఉన్నటువంటి నమ్మకంతో నేను చెప్పగలుగుతాను అన్న కాన్ఫిడెన్స్ తోటి నేను ఈ వీడియో తీస్తున్నాను. కాబట్టి ఎవరైనా సరే ఇట్లాగా Date Of Birth తోటి చెప్పించుకోవాలి అనుకున్నా, Date Of Birth లేక లేకుండా ఉండి అసలు ఎప్పుడు పుట్టాము ఏందనేది లేకపోయినా సరే ఉన్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఏమిటి, ఇంటి పరిస్థితి ఎట్లా ఉంది అనేది కూడా చెబుతాను. Date Of Birth time కరెక్ట్గా లేకపోయినా సరే మర్చిపోయారనుకోండి, పలానా డేటు, పలానా నెల, పలానా సంవత్సరము, పలానా సమయము, ఒక రోజులో సమయము గుర్తు లేకపోయినా, నెల గుర్తు లేకపోయినా, సంవత్సరం గుర్తు లేకపోయినా, రోజు గుర్తు లేకపోయినా వారికి నేను పర్ఫెక్ట్గా వాళ్ళ జీవితానికి మ్యాచ్ అయ్యే విధంగా, జరిగిన దాని గురించి, జరగబోయే దాని గురించి కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియపరచటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక విషయం ఏంటంటే సిక్స్ తెలుగు అంటే సాధ్యమైనంత వరకు ఎవరికైనా సరే పది మందికి మంచి చేయాలన్న సంకల్పంతో అది పెట్టాను. భగవంతుడు నా ద్వారా పెట్టించారనేది నా నమ్మకం. అట్లాగనే ఆ నమ్మకాన్ని ఎప్పటికీ కాపాడుకుంటాను, ఎప్పటికీ కాపాడుతూ ఆ సిక్స్ తెలుగు ఛానల్ ద్వారా మీ అందరికీ నాకు చేతనైనంత మంచి చేసుకుంటూ, జ్యోతిష్యపరంగా దాని మీదనే ఆధారం కాబట్టి న్యాయపరమైనటువంటి ధర్మపరంగా నేను డబ్బులు తీసుకుంటూ మీ అందరికీ జ్యోతిష్యపరంగా కానీ ఇంకా దేని పరంగా అయినా సరే సమాధానం చెబుతూ ముందుకు వెళ్తూ ఉంటాను.
ఎవరైనా చెప్పించుకోవాలి అనుకుంటే ఆ రోజు నేను వీడియోలు చేయను. అదే ఖాళీగా ఉన్న సమయంలో భగవంతుడు నా మనసుకి ఈ ఈ సమయంలో ఇది చేయాలి అని ఆ సంకల్పం నాకు భగవంతుడు చేయించినప్పుడు ఖచ్చితంగా ఆ వీడియో తీసి మీ అందరికీ మంచి మాత్రమే చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ధర్మబద్ధంగా ఉండగలిగే విధంగా ఉంటాను, న్యాయబద్ధంగా ఉండగలిగేటటువంటి విధంగా ఉంటాను. అదే కాకుండా ఏదో డబ్బులు తీసుకుందాము, ఏదో చెబుదాము అట్లాంటిది నాకు ఉండదు, నాకు అవసరం లేదు, నాకు అట్లాంటి అట్లాంటిది లేదు. ఎందుకంటే పరిపూర్ణంగా భగవంతుడి మీద నమ్మకం ఉండి ఆయన యొక్క అనుగ్రహంతో నేను మీకు చెబుతున్నానన్న ఆలోచన నాకు ఉంది కాబట్టి న్యాయబద్ధంగా ఉండాలనేది నా కోరిక. కాబట్టి ఇట్లాంటి ఈ వీడియో పరంగా మీకు ఎట్లాంటి డౌట్లు ఉన్నా సరే చెప్పించుకోవాలి అనుకున్నా సరే నిరభ్యంతరంగా చెప్పించుకోవచ్చు. ఒక గంటకి ఐదు వందలు తీసుకుంటాను. మామూలుగా Date Of Birth కనుక కరెక్ట్గా లేకపోతే మరి పన్నెండు లగ్నాలు చూసుకుంటూ రావాలి కాబట్టి రోజుకి ఒక రోజుకి పన్నెండు వందలు చొప్పున తీసుకుంటాను, ఖచ్చితంగా తీసుకుంటాను. చెప్పేది కరెక్ట్గా ఉంటుంది, తీసుకునేది కరెక్ట్గా ఉంటుంది. ఒక గంట దాటిన తర్వాత ఐదు వందలు అదనంగా తీసుకునేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. Date Of Birth లేకపోయినా, మీరు Date Of Birth అసలు పూర్తిగా రాకపోయినా లేకపోయినా ఉన్న పరిస్థితులు కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.